tirupati నగరంలో గణేష మండప నిర్వాహకులకు అన్ని అనుమతులు ఏకగవాక్షము సింగిల్ విండో విధానం ద్వారా లభిస్తాయని tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు.
మంగళవారం ఉదయం ఇందిరా మైదానంలోని ఉత్సవ కమిటీ కార్యాలయంలో గణేష్ మండప నిర్వాహకులకు మరియు సామూహిక నిమజ్జన మహోత్సవానికి చేయవలసిన ఏర్పాట్ల కొరకు ఇవ్వవలసిన police, మున్సిపల్, విద్యుత్, ఫైర్ శాఖలకు సంబంధించిన దరఖాస్తులను కమిషనర్ అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ నారపరెడ్డి మౌర్య మీడియాతో మాట్లాడుతూ నగరంలో వినాయక చవితి పండుగను వేడుకగా ప్రశాంతంగా నిర్వహించుకుందామని అన్నారు. ఇందుకు నగరపాలక సంస్థ పూర్తిగా సహకరిస్తుందని, మండప నిర్వాహకులు అందరూ పర్యావరణ రహితమైన మట్టితో చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించాలని సూచించారు. police, మున్సిపల్, విద్యుత్, ఫైర్ శాఖలకు సంబంధించిన దరఖాస్తులను ఒకే చోట కూర్చుని అనుమతులు ఇచ్చే విధంగా సింగిల్ విండో విధానం ద్వారా దరఖాస్తులు పొందవచ్చునని, క్రమశిక్షణతో పండుగను చేసుకోవాలని, ఇందుకోసం ఉత్సవ కమిటీ చేస్తున్న కృషిని అభినందించారు. కమిటీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ నగరంలో పండుగను భక్తిపూరితంగా నిర్వహించుకుందామని, సినిమా పాటలు, రికార్డు డాన్సులు, మత్తు పదార్థాలు లేకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, విద్యుత్ శాఖ DE Vasureddy, east CI Maheshwar Reddy, ఉత్సవ కమిటీ ప్రతినిధులు మాగంటి గోపాల్ రెడ్డి, గుండాల గోపీనాథ్, ఆకుల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనము వినాయక చవితి సెలబ్రేషన్స్లో భాగంగా, నిమజ్జనంలో భాగంగా ఈ సింగిల్ విండో క్లియరెన్స్ ఇంపార్టెన్స్ ఎందుకంటే మనకి ఎక్కడెక్కడ మండపాలు పెడుతున్నారు, ఏ రూట్స్ నుంచి మనకి నిమజ్జనంలో రోజు వస్తున్నాయి, police వాళ్ళకు కూడా ట్రాఫిక్ని రూట్ చేసుకోవడం కోసము, ఈ పాత్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని డిసైడ్ చేయడం కోసము, మనం నిమజ్జనం రోజు ఆ రోజు చేసుకోవాల్సిన ఏర్పాట్లు కూడా మనం ఈ ఎన్ని అయితే మనము ఈ పర్మిషన్స్ ఇస్తామో దాన్ని బట్టి చేసుకుని కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే మీరు ఎక్కడైతే పెడుతున్నారో ఇక్కడ ఇది ఏమి అంత కాంప్లికేటెడ్ ప్రాసెస్ కాదు. మనం గవర్నమెంట్ ఇచ్చిన online single window clearance and also ఆఫ్లైన్లో కూడా ఒకవేళ ఇన్ కేస్ మనకి అది సులువుగా లేకపోతే ఆఫ్లైన్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తూనే Vinayaka committee members and also departments, other departments, municipal administration నుంచి, ఎస్పీడీసీఎల్, police వాళ్ళ నుంచి ఇక్కడ కోఆర్డినేటెడ్గా ఉండి ఇమీడియట్గా ఈ క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి అప్లై చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా ఇప్పుడు మనము 5వ తేదీన ఎనీవే పెడుతున్నాము మట్టి వినాయక గణపతిని తయారు చేసేది. సో స్కూల్స్లో పిల్లల్ని పిలుస్తున్నాము. బట్ ప్రతి ఒక్కరికి మన కార్పొరేషన్ పరిధిలో ఉన్న tirupati జిల్లా పరిధిలో ఉన్న ప్రజలందరికీ ఈ మట్టి వినాయకునే మనం ప్రమోట్ చేయాలి. ఇది ఎందుకంటే మన ఎన్వైరన్మెంట్కి సస్టైనబుల్గా ఉంటుంది, అట్లాగే మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇది ఒక